Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే ఫ్రాక్కి సింపుల్గా మోడల్ స్లీవ్స్ ఏ విధంగా స్టిచ్చింగ్ కటింగ్ ఎలా చేయాలో సింపుల్గా చెప్తాను చూడండి. ఇదైతే మంచిగా అయితే మోడల్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఫ్రాక్కి సింపుల్గా ఏదైనా మోడల్ పెడితే బాగుండని అనిపించి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఫస్ట్ అయితే ఇదిగోండి, మనం ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకోవాలి. 4 లేయర్స్ కింద వేసేసుకొని 15 ఇంచెస్ అయితే పొడవు తీసుకున్నాను. అక్కడ నుండి పైకి మళ్ళీ 5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది పఫ్ స్లీవ్స్ అండి, అందుకు కాబట్టి 5 ఇంచెస్ అయితే పైన ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ నుంచి డౌన్కి 3 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ అయితే తీసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ 8 ఇంచెస్ అయితే ఇది ఈ ఫ్రాక్ అయితే లూజు అయితే ఇది మార్కింగ్ చేశాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ లూజ్ వచ్చి 5 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా వచ్చి మనం ఖర్చు తీసుకోవాలండి. 1 ఇంచ్ అయితే ఖర్చు పెట్టేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు పైనుండి ఇక్కడ చూసారుగా 5 ఇంచెస్ అయితే పై ఇది క్లాత్ మీద సేమ్ కలరు డీస్ కలర్ కూడా కలిసిపోయింది, అందుకే కనిపించట్లేదు. ఇక్కడ ఇలా బాక్స్ లాగా అయితే డ్రా చేసేసుకొని ఇది కూడా ఇదిగోండి ఇక్కడ కరువు తీసుకోవాలి. ఇలా కరువు తీసుకొని ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది. ఇదిగోండి ఇలా అయితే కటింగ్ చేసేసుకోవాలి. ముందుగా మార్క్ చేసాం కదా హ్యాండ్స్ కరువు తీసుకొని ఆ విధంగా మార్క్ చేసిన దానిలోకి ఈ 5 ఇంచెస్ దాన్ని కూడా కలిపేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇదైతే ఈ శారీ ఇచ్చారండి కస్టమరు. ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. చాలా బాగా బాగుంది ఈ హ్యాండ్స్, ఈ స్లీవ్స్ అయితే మోడల్ ఇలా స్టిచ్ చేశాను. ఇది సింపుల్గా ఉంది కదా అని చెప్పి వీడియో చేశాను. చాలా బాగా వచ్చేసింది. ఇదిగోండి మీరు కూడా ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇది హ్యాండ్స్ అంచు స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఈ రెండు కూడా సేమ్ అదే విధంగా డిజైన్ అయితే ఉల్టా సీదా వేసి చూసుకుని మనం లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుంటూ ఇలా అంచు వారు సన్నగా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇది ఇలా కరెక్ట్గా ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 5 ఇంచెస్ అయితే విడిచిపెట్టి అక్కడి నుంచి ఇలా సింపుల్గా చిన్నగా కుచ్చు పెట్టుకుంటూ ఇదిగోండి ఇలా మన హ్యాండ్స్తో పైకి కొద్దిగా నెట్టితే సింపుల్గా కుచ్చు అయితే వచ్చేస్తుంది, ఫ్రిల్స్లా వస్తుంది. మరి ఎక్కువ కాకుండా సింపుల్గా మనకి ఇలా కుచ్చు పెట్టినట్టు ఉంటుంది, చక్కగా నీట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేయాలి.
ఇది 8.5 ఇంచెస్ అయితే పెట్టానండి. ఎందుకంటే హ్యాండ్స్ వచ్చి 10 ఇంచెస్ రావాలి. పైన కూడా ఇంకా పొడవు పెరుగుతుంది కాబట్టి కొంచెం విడిచిపెట్టాను కదా 5 ఇంచెస్. అట్లా అది కుచ్చులోకి వెళ్ళిపోయినప్పటికీ కొద్దిగా పెరుగుతుంది 1 ఇంచ్ అలాగా. కాబట్టి అక్కడి నుంచి ఇలా నేను 8.5 ఇంచెస్ అయితే పొడవు తీసుకున్నాను. కుచ్చు దగ్గర నుంచి కుచ్చు ఎంత వచ్చింది అనేది అక్కడ నుండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ సేమ్ అదే విధంగా ఇది 5 ఇంచెస్ అయితే ఇక్కడ నుండి 5 ఇంచెస్ దగ్గర నుంచి కుచ్చు పెట్టుకుంటున్నాను. కుచ్చులా కాకుండా ఇలా హ్యాండ్స్తో పైకి నెట్టితే సింపుల్గా చాలా చిన్నగా అయితే ఫ్రిల్స్ వస్తుందండి. ఫ్రిల్స్ వస్తాయి. ఈ విధంగా ఈజీగా కూడా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీనికి ఇది కూడా సేమ్ అదే మెజర్మెంటు పెట్టేసేయాలి. ఇది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయితే పెరిగింది కాబట్టి మళ్ళీ స్టిచ్ చేశాను. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీని మీద డబల్ స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా సేమ్ దాని మీదే డబల్ స్టిచ్ సేమ్ దారం మీద పడేలాగా వేసుకోవాలండి. ఇది నేనేం చేశానంటే ఇంక ఇంతే పెట్టేసేసి ఇలాగే స్టిచ్చింగ్ వేసేద్దాము, ఫ్రాక్కి స్టిచ్ చేసేద్దాం అని అనుకుని స్టిచ్చింగ్ చేశాను. ఇది ఏమైందంటే దీనికి ఫ్రాక్ శారీ ఇచ్చారు కదా, కస్టమర్ శారీ ఇచ్చారు ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయమని. అయితే దానికి లేస్ వచ్చింది. ఆ లేస్ని యూస్ చేశాను అనమాట. ఆ లేస్ వేస్తే బాగుంటుందేమో అని చెప్పి నేనేం చేశానంటే అదే లేస్ ముందే వేద్దాం అనుకుంటే నేను ఇలాగా 3 టైమ్స్ స్టిచ్చింగ్ వేసేదాన్ని కాదు. తర్వాత అనిపించింది ఇక్కడ ఈ లేస్ వేస్తే బాగుంటుంది, ఇలా థ్రెడ్ కూడా కనిపించకుండా ఉంటుందని చెప్పి అయితే నేను వేశానండి. ఇలా మీరు కనుక నార్మల్గా లేస్ వేసుకోకపోతే డబుల్ స్టిచ్చింగ్ వేసుకోండి, లేకపోతే లేస్ వేసుకున్నా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి పైన ఈ 5 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇది ఈ పఫ్కి అయితే చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇలా ఆపోజిట్లో 4 ఫ్రిల్స్, అటు 4 ఇటు 4, మిడిల్లో కొద్దిగా గ్యాప్ ఇచ్చినా ఇవ్వకపోయినా నో ప్రాబ్లం, పర్వాలేదు, బాగానే ఉంటుంది పఫ్. ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇదిగోండి అంత నీట్గా వచ్చింది, బాగుంది కదా. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, ఇలా డబల్ స్టిచ్చింగ్ వేసేసుకొని మనం ఫ్రాక్కి స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు, అటాచ్ చేస్తే సరిపోతుంది. దీన్ని నేనేం చేశానంటే ఈ లేసు ఫ్రాక్ మొత్తం ప్లెయిన్గా సింపుల్గా ఉంటుందని చెప్పి ఇలా లేసు వేద్దామని చెప్పి ఆలోచన చేసి తర్వాత వేసాను. ఇదిగోండి ఇక్కడ వేస్తే బాగుంటుందా, ఇక్కడ వేస్తే బాగుంటుందా అని కూడా ఆలోచించి ఇక్కడ నుండి పెట్టేసి మొత్తానికి స్టార్టింగ్ నుంచి పెట్టేసి ఇక్కడ నుంచి వేసాను.
ఈ లేస్ ఏంటంటే వన్ సైడు చెమ్కీలా పెద్ద చెమ్కీ వచ్చింది, మిర్రర్స్ లాగా వన్ సైడు లేస్లా వచ్చింది. అయినా దాన్ని అలానే వాడేసి వేసేసానండి. అయినప్పటికీ మ్యాచ్ అయింది కాబట్టి శారీలోది చాలా బాగుంది, కస్టమర్ కూడా బాగా నచ్చింది. ఇలా మిడిల్లో అయితే స్టిచ్ వేసేసాను, అటు ఇటు కూడా వేయలేదండి, ఒక్కటే ఒక స్టిచ్చింగ్ వేసాను. కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసేసి మనం ఇక్కడ కట్ చేసి లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి, దారాలు ఊడిపోకుండా ఈ విధంగా లేస్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫ్రాక్ అయితే అటాచ్ చేసేసేయాలి. చూడండి, ఇదిగోండి ఇలా వస్తుంది, చాలా బాగుంది, నీట్గా కూడా వచ్చేసింది. సెకండ్ హ్యాండ్స్ 2 హ్యాండ్స్ సేమ్ అదే విధంగా ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ ఫ్రాక్ అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ మిడిల్లోకి షోల్డర్ మీద నుంచి స్టిచ్చింగ్ ఉంటుంది కదా, స్టిచ్చింగ్ దగ్గర నుంచి అయితే పెట్టేసేసి ఇలా హ్యాండ్స్ కూడా మనం పఫ్ ఎక్కడైతే మిడిల్లో పెట్టేసి స్టిచ్ చేసామో అక్కడ నుంచి ఇలా పెట్టేసేసుకొని రెండు అటాచ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా షోల్డర్ మీద నుంచి ఇటువైపు షోల్డర్ మీద పెట్టేసేసి స్టార్ట్ చేసాం కాబట్టి అటువైపుకే వస్తుంది, ఒక వన్ సైడే వస్తుంది స్టిచ్చింగు. కాబట్టి సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా అయితే ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే ఓవర్లాక్ చేసేసుకొని సైడ్లో అయితే జాయిన్ చేసేసుకోవాలి. సైడ్ జాయింట్ అయితే చూపిస్తానండి. ఇదిగోండి ఇలా కరెక్ట్గా అది ఎక్కడికైతే మెజర్మెంట్స్ పెట్టేసేయాలో అక్కడికి పెట్టేసేసుకొని టేప్తో పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసేసి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజు ఎంతైతే అంత టేప్తో పెట్టేసేసుకొని ఇలా మెజర్మెంట్స్ పెట్టేసేసి లైన్గా అయితే స్ట్రైట్గా సైడ్ జాయింట్లు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా చివరి వరకు స్టిచ్చింగ్ వేసేసుకోవాలండి. ఫైనల్గా అయితే నేను ఇది చూపించేస్తాను, ఇది మొత్తం స్టిచ్చింగ్ చూపించట్లేదు, ఓకేనండి. ఇదిగోండి ఇలా ఇదైతే స్టిచ్చింగ్ అయిపోయింది. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి హ్యాండ్స్ అయితే ఎంత నీట్గా ఎలా వచ్చేసిందో, చాలా బాగుందండి, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ కస్టమర్స్ని ఎవరైనా శారీస్ ఫ్రాక్స్ కుట్టమన్నా లేదంటే ఫ్యాబ్రిక్ ఇచ్చినా ఇలా ఫ్యాబ్రిక్ని బట్టి కూడా మీరు చాలా ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. చూడండి చాలా బాగుంది, లుక్ ఎలా ఉందో. ఇది ప్రిన్సెస్ కట్.
ఇదిగోండి, ఇలా అయితే ఫైనల్గా ఫ్రాక్ ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేశాను. చూడండి ఎంత బాగుందో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.